ఆ రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో అసలు. ఇటు కారు ఎలా అనుకుంటా, నాకు తెలిసి మన ఈ పెద్ద ఆయన ఉన్నాడు కదా, ఈయన కోసం ఆ డ్రైవర్ తీసుకెళ్తున్నట్టున్నాడు, ఎందుకంటే ఏ కారు కూడా కనపట్ల. అదిగోండి సెవెంత్ లేక్ వచ్చేసాం. అది మొత్తానికి కారు రాదు అయినా తీసుకొచ్చేసాడు మనం అనుకున్నట్టు ఆ పెద్ద ఆయన కోసమే. అందరు నడుచుకుంటూ వస్తుంది అందుకే. అమ్మో చాలా దూరం నడవాలండి బాబు. ఇక్కడ నుంచి చూస్తుంటే ఆ చివరన రంగు వేరే రకంగా ఉంది, ఇక్కడ రంగు వేరే రకంగా ఉంది. ఈ సెవెన్ లేక్ అనేది. ఇది కుక్క ఏంటి ఎంత ఉంది, అమ్మో చాలా పెద్దది, జాగ్రత్తగా ఉండాలి కుక్కలతో. ఇప్పుడు ఇక్కడ నుంచి నేను ఇదంతా మామూలు డల్గా ఉంది కలర్ చూస్తున్నారు కదా, అటు వెళ్తే మెరుస్తుంది లేక్. అక్కడ వరకు నడుచుకుంటూ వెళ్ళి చూపించేసి వచ్చేస్తా. ఇక్కడ రోడ్డు కూడా ఉంది సెవెంత్ లేక్కి. ఆ కొండపైన తెల్లంగా కనపడుతుంది ఏంటో అనుకుంటున్నారా, అదంతా మంచండి. నేను మొదట్లో తెలియక ఏమన్నా రంగేమో అనుకున్నా, కొండలపైన రంగు ఏంటని చెప్పి కొంతమందిని అడిగితే చెప్పారు అది మంచని. బా సెవెంత్ లేక్ నిజంగా అదిరిపోయింది. ఇదిగోండి చాలా దూరం వచ్చేసాం. అక్కడెక్కడో నుంచి ఇందాక చూసాం కదా, అక్కడెక్కడో ఆ పెంకుటింటి దగ్గర నుంచి ఇక్కడ వరకు దాదాపుగా కిలోమీటర్ పైనే లొకేషను ఈ విధంగా ఉంది. ఇంకా ఆ కొండపైకి కూడా ఎక్కేయాలని ఉంది, ఇప్పుడు కాదులే ఎక్కుదాం. అది ఎక్కి దిగాలంటే దానికి ఒక రోజు పెట్టుకోవాలి సపరేట్గా. ఇది నేను వెతుకుతున్న లొకేషను. ఇక్కడ రంగు మారింది వాటరు, కానీ ఆ పింక్ పింక్ కలర్లో వాటర్ అయితే ఎక్కడ కనపడలే నాకు, మొత్తం బ్లూ గ్రీను. ఇంకా అది ఏ లేక్ అయితే వెళ్తానే ఉందండి. సో నన్ను అడిగితే ఇంకెంత దూరం వెళ్ళినా అదే లేకు, వెనక్కి వెళ్ళిపోతాను. ఇక్కడ మొబైల్లో కూడా సిగ్నల్ లేదు. ఆ మొదటి లేక్ దా దగ్గర నుంచి ఎక్కడా కూడా సిగ్నల్ అయితే లేదు. నిజంగా చాలా వర్త్ అండి బాబు. ఖచ్చితంగా ఈ సెంట్రల్ ఏషియాలోని ఈ తజికిస్తాన్ దేశం అయితే రండి, అందులో ఈ సెవెన్ లేక్స్కి అయితే రండి. ఇక్కడ జనాలు కూడా చాలా మంచిగా హలో హలో అని పలకరిస్తారు. ఆ ఉజ్బెకిస్తాన్ దేశంతో కంపేర్ చేస్తే బాగుంది, కొంచెం నవ్వుతా మాట్లాడుతున్నారు ఇక్కడ, బాగున్నారు. నాకు ఆ ఉజ్బెకిస్తాన్లో నచ్చలే, ఇక్కడ బాగుంది తజికిస్తాన్లో. ఇంకా అలాగే చివరిగా ఓ పని చేయాలి, అదే ఇంకా ఫైనల్గా ఇది సెవెంత్ లేక్ డన్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని టచ్ చేసాం లేక్ని.